তেলেঙ্গানার তান্ডিকে ఏళ్ల తరబడి వివక్ష వివక్షకురై అన్యాయానికి గురై పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది నుంచి పోరాటం మొదలయ్యి అరవై తొమ్మిదిలో విజృంభించి డెబ్బై ఒకటి డెబ్బై రెండు దాకా సాగినటువంటి ఆనాటి తెలంగాణ ఉద్యమం మూడు వందల అరవై తొమ్మిది మంది బిడ్డల బలిదానాలకు కారణమైంది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ మూడు వందల అరవై తొమ్మిది మంది తెలంగాణ బిడ్డని పొట్టన పెట్టుకున్నారు రాష్ట్రం కావాలి మాది మాకు కావాలని కొట్లాడినందుకు ఆ తర్వాత మళ్ళీ ముప్పై ఏళ్ళు తెలంగాణను యధేచ్ఛగా ఏలినవి పార్టీలు కానీ ఇక్కడి వనరులను ఈ ప్రాంత ప్రజలకు దక్కనీయలే ఇక్కడి యువతకు ఉపాధినియలే ఇక్కడి ఉద్యోగాలు ఇక్కడ దక్కలే ఇక్కడ సాగునీటి ప్రాజెక్టులు కట్టలే ఇక్కడ ప్రజలు వలస పైన అన్ని రకాలుగా తెలంగాణను వెయ్యి మేరుగేసినారు దాని ఫలితమే రెండు వేల ఒకటిలో మరోసారి అంతకంటే నాలుగైదేళ్ల ముందు తొంభై ఐదు తొంభై ఆరు నుంచి తెలంగాణ జనశక్తి తెలంగాణ మరో అనేక సంస్థల రూపంలో అనేక ఉద్యమాలు తాగినా కూడా ఒక రాజకీయ ఉద్యమంగా ప్రజలందరినీ కదిలించి స్వరాష్ట్రం సాధించడానికి కూనుకొని నిశ్చయించుకొని ప్రజల్ని కదిలించినటువంటిది బలిదర్శ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ నాయకత్వాన మొదలైనటువంటి నాటి టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆ ఉద్యమ సంస్థ ఆధ్వర్యంలోనే తెలంగాణ ప్రభంజనమైంది అంతిమంగా కేంద్రాన్ని ఒప్పించి ముప్పై ఆరు జాతీయ పార్టీలను పార్లమెంట్లో ఉండేటువంటి ముప్పై ఆరు పార్టీలను ఒప్పించి ఇద్దరే ఎంపీలున్నా పార్లమెంటును ఒప్పించి తెలంగాణ సాధించిన ఘనత కేసీఆర్ నాయకత్వానికి తెలంగాణ ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పదేళ్ల పాలన సాగింది భారతదేశంలో వివిధ రంగాలలో తెలంగాణను మొదటి రాష్ట్రంగా నిలబెట్టిన ఘనత తెలంగాణ ప్రభుత్వానికి కేసీఆర్ కానీ మొన్నటి ఎన్నికలలో ప్రజలు అనేక కారణాల చేత ప్రధానంగా కాంగ్రెస్ చేసినటువంటి దుష్ప్రచారం